Hi friends, welcome to Mahathi Academy. నేను మీ కిరణ్ సార్. అన్ని పోటీ పరీక్షలకి ఉపయోగపడే కరెంట్ అఫైర్స్ని ఒక సిరీస్ వారీగా మహతి అకాడమీ అందిస్తుంది. గత వీడియోని మీరు వాచ్ చేయనట్టయితే ఐకార్డ్స్లో వీడియోలు ఇస్తున్నాను, వాచ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోలోకి వెళ్లే ముందు Mahathi Academy group one, group two అలాగే జనరల్ స్టడీస్కి సంబంధించి ఏ విధంగా చదవాలి, వాటి స్ట్రాటజీస్ ఏంటి, అదేవిధంగా వాటిలో ముఖ్యమైన కంటెంట్ని మన అకాడమీలో అందివ్వడం జరుగుతుంది. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. అయితే కరెంట్ అఫైర్స్ వీడియోలోకి వెళ్ళే ముందు మహతి అకాడమీలో కొన్ని కోర్సులు ఆఫర్లో లభిస్తున్నాయి పొంగల్ సందర్భంగా. అందులో మనకి త్రీ కోర్సెస్ ఉన్నాయి ప్రధానంగా. Test series group two prelims test series four ninety nine రూపీస్కి ఒక కోర్స్ ఉంది. అందులో చాలా నాణ్యమైన టెస్టులు వస్తాయి. గ్రాండ్ టెస్ట్ కూడా ఆల్రెడీ ఒకటి అప్లోడ్ చేయడం జరిగింది. అదేవిధంగా సెవెన్ నైంటీ నైన్ రూపీస్కి group two prelims course video క్లాసెస్తో పాటు పీడిఎఫ్, కొన్ని పీడిఎఫ్లతో పాటు మెంటల్ ఎబిలిటీ లేకుండా టోటల్ టెస్ట్ సిరీస్ అంటే subject wise, chapter wise test సిరీస్లు, అదేవిధంగా మూడు గ్రాండ్ టెస్టులు సెవెన్ నైంటీ నైన్ రూపీస్కి లభిస్తుంది. అదేవిధంగా total mentorship four thousand five hundred rupees mentorship ఏమో మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే లభిస్తుంది. కొన్ని రోజులు మాత్రమే, ఒక సెవెన్ డేస్ పాటు, వారం రోజుల పాటు ఈ ఆఫర్లు అందుబాటులో ఉంటాయి. నేను ఇచ్చే టెస్ట్లు, ప్రిలిమ్స్ కోర్స్లో నేను ఇచ్చే వీడియో కంటెంట్, నేను ఇచ్చే టెస్ట్లు రాస్తే ఖచ్చితంగా మీకు ప్రిలిమ్స్ ఈజీగా క్వాలిఫై అవడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. అంటే ప్రిలిమ్స్లో నేను ఇచ్చే క్వశ్చన్లు కానీ లేదా వాటిలో ఉన్న ఆప్షన్స్ కానీ అటు తిరిగి ఇటు తిరిగి అవే మీకు వస్తాయి. కాబట్టి ఈ కోర్సుల్ని మీరు యూజ్ చేసుకొని ప్రిలిమ్స్ క్వాలిఫై అవుతారని, అలాగే మెయిన్స్కి టోటల్ మెంటర్షిప్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకుంటారని కోరుకుంటున్నాను. నెక్స్ట్ మనం వీడియోలోకి వెళ్తే, ఇటీవల భారత పార్లమెంట్ కొన్ని వలసవాద చట్టాలని, వలసవాద క్రిమినల్ చట్టాలని అంటే కొలోనియల్ క్రిమినల్ యాక్ట్స్ని కొన్నింటిని కొంచెం మార్పులు చేస్తుంది. వాటి కోసం మనం తెలుసుకోవాలి. అందులో ముఖ్యమైనది ఫస్ట్ భారతీయ న్యాయ సంహిత సెకండ్ అని కూడా ఒకటి అన్నారు. న్యాయ సంహిత బిల్ ట్వంటీ ట్వంటీ థర్డ్. ఇదేమో I P C Indian Penal Code eighteen సిక్స్టీని eighteen sixty ప్లేస్లో తీసుకొచ్చారు. అలాగే భారతీయ నాగరిక సురక్షా సంహిత సెకండ్ బిల్, ఇది కూడా ఇది ట్వంటీ ట్వంటీ థర్డ్ తీసుకొచ్చింది. ఇదేమో C R P C Criminal Procedure Code eighteen ninety ఎయిట్ని replace చేస్తుంది. అలాగే ఇంకొకటి భారతీయ సాక్ష్య సంహిత బిల్, ఇదేమో ట్వంటీ ట్వంటీ త్రీ, ఇదేమో Indian Evidence Act eighteen seventy టూని రీప్లేస్ చేస్తుంది. ఈ మూడు వలసవాద చట్టాలు అంటే బ్రిటిష్ టైంలో రూపొందించబడిన చట్టాలు ఇప్పటి కాలానికి అనుగుణంగా ఇటీవల మార్పులు చేయటం జరిగింది. పార్లమెంట్ వీటిని ఆమోదించింది. అయితే కేవలం గ్రూప్స్ లాంటి పరీక్షల్లో ఈ పేర్లు ఒకటి గుర్తుపెట్టుకుంటే కోళ్లు బాధేస్తే సరిపోదు. కొన్ని ముఖ్యమైన అంశాలు, ఎలాంటి మార్పులు, కీలకమైన బ్యూరోక్రటిక్ లెవెల్లో ఎలాంటి మార్పులు వచ్చాయనేది కూడా చూసుకోవాలి. అయితే మార్పులు ఏంటి అనేది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన మార్పులు, ముఖ్యమైన మార్పులు ఏంటి అనేది చూస్తే, ఫస్ట్ ఈ యాక్ట్స్ లో మొదటిసారి టెర్రరిజం టెర్రరిజం ఉగ్రవాదం అనే దాన్ని మొదటిసారి డిఫైన్ చేస్తున్నారు అనమాట. ఇంతకు ముందు మనకి ఉగ్రవాదం అనే దానికి సంబంధించి ఒక స్పెషల్ యాక్ట్, ఉపా అంటారు, Unlawful Activities Prevention Act, U P A Act అని ఉంది. దాని కింద ట్రయల్ చేసేవారు అనమాట, విచారణ చేసేవారు ఈ చట్టం కింద. ఇప్పుడు క్రిమినల్ ఐపీసీలోనే ఉగ్రవాదాన్ని స్పెషల్ గా డిఫైన్ చేయటం జరిగింది, ఉగ్రవాదాన్ని నియంత్రించడం కోసం. ఇంకా ముఖ్యంగా మాబ్ లించింగ్, మాబ్ లించింగ్ అంటే మూకుమ్మడి ఉన్మాదం, అంటే ఎక్కడ జనాలు మూకుమ్మడి అయిపోయి ఆ ప్రజలు ప్రాణాలు తీయటం వరకు కొట్టడం, ఇలాంటి వాటిని డెత్ పెనాల్టీ వరకు అవకాశం ఉన్న అఫెన్స్ గా, నేరాలుగా మార్చారు. అంటే ఈసారి మూకుమ్మడి దాడులకి ప్రధాన బాధ్యులకి డెత్ పెనాల్టీ కూడా పడే అవకాశం ఉంది, మరణశిక్ష పడే అవకాశం ఉంది. ఇంకా ఈ చట్టాల్లో ఏం మారుస్తున్నారంటే సెడిషన్ అనే పదాన్ని, సెడిషన్ అంటే రాజద్రోహం అనే పదాన్ని తీసేసి దాని బదులు దేశద్రోహం అని పెట్టారనమాట. అంటే రాజద్రోహం, సెడిషన్ యాక్ట్ అనేది ఎయిటీన్ సెవెంటీలో బ్రిటిష్ వాళ్ళు చేశారు. సెడిషన్ యాక్ట్ ఏంటంటే అరెస్టుకు గల కారణం తెలియజేయకుండా ఎవరినైనా నిర్బంధంలోకి తీసుకోవచ్చు. అంటే అరెస్టుకు గల కారణం తెలియజేయడం మినిమం హక్కు. ఈ బ్రిటిష్ వాళ్ళు తెచ్చిన యాక్ట్ ఏంటంటే గాంధీ రౌలట్ చట్టంలో కానీ ఇంకొక యాక్ట్ లో కానీ అరెస్టుకు గల కారణాలు తెలియజేయకుండా తిలక్ని వీళ్ళందరినీ నిర్బంధించారనమాట. ఆ కాలం నాటి యాక్ట్ ని ఈ రాజద్రోహం అనేది తీసేసి దేశద్రోహం అని పెట్టారు అనమాట. అంటే అఫెన్సెస్ ఎగ్నెస్ట్ గవర్నమెంట్ కాకుండా అఫెన్సెస్ ఎగ్నెస్ట్ కంట్రీ అని తీసుకొచ్చారు. అఫెన్సెస్ ఎగ్నెస్ట్ గవర్నమెంట్ అనే పదాన్ని తీసేసి, ఓకేనా. ఇంకా ఈ చట్టాల్లో స్పెషల్ గా చెప్పుకోవాల్సిన పాయింట్ ఏంటంటే ఆ అతి ముఖ్యమైన అంశాల్లో director director of prosecutors prosecution director of prosecution అంటే ప్రతి జిల్లాలో కంపల్సరీ చేశారనమాట. అంటే ప్రభుత్వం తరపున వాదించడానికి, ప్రభుత్వం తరపున ఆ ప్రాసిక్యూషన్ బాధ్యతల్ని నిర్వర్తించడానికి, ప్రాసిక్యూషన్ వేగవంతం చేయడానికి డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ అని జిల్లాకు ఒక పోస్ట్ పెడుతున్నారనమాట, ఓకేనా. ఇంకా అది కాకుండా ఇంకొకటి కూడా ఉంది, trial trial of absentia, trial of absentia అని ఒకటి తీసుకొచ్చారు. అంటే నేరస్తుడు దొరకకపోయినప్పటికీ తను నేరం చేశాడనే అంటే నేరస్తుడు మీన్స్ అభియోగదారుడు, అక్యూజ్డ్ దొరకకపోయినప్పటికీ తన మీద తొంభై రోజుల్లో కోర్టుకు హాజరు అవ్వకపోతే ట్రయల్ నడుస్తుంది అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, తొంభై మూడు బాంబే పేలులలో నేరస్తులందరూ పాకిస్తాన్ పారిపోయారు అనమాట. వాళ్ళు మళ్ళీ తెచ్చి విచారణ చేసే వరకు ఆ ట్రయల్ అలాగ పెండింగ్ పడిపోయింది. అలాంటి ఇబ్బంది లేకుండా తొంభై రోజుల్లో కోర్టుకు రాకపోతే తన యాబ్సెన్సీలో హాజరు కాకుండానే ట్రయల్ నడిచేస్తుంది. ఇలాంటివి అడుగుతాడు గ్రూప్ వన్ గ్రూప్ టూకి, అర్థమైందా? స్పెషలైజేషన్ అడుగుతాడు. ఆ చట్టాలు సింపుల్ గా పేర్లు మార్చేసి అడగడు అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఇంకా చూస్తే సాహిత్య అకాడమీ అవార్డ్స్. ఇటీవల కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డ్స్ సాహిత్య అకాడమీ అవార్డ్స్ రెండు వేల ఇరవై మూడుకి ప్రకటించారు. సాహిత్య అకాడమీ రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో ప్రకటించారు. అయితే సాహిత్య అకాడమీ అవార్డులు భారతదేశంలో ఇరవై నాలుగు లాంగ్వేజెస్లో including English and Hindi and Hindi ఇరవై నాలుగు లాంగ్వేజెస్లో సాహిత్య అకాడమీ అవార్డులను ఇస్తారు. సో సాహిత్య అకాడమీ ఇరవై నాలుగు లాంగ్వేజ్లు గుర్తుపెట్టుకోలేరు కాబట్టి ఫస్ట్ తెలుగులోంది గుర్తుపెట్టుకోవాలి. తెలుగుకి ఎవరికి వచ్చింది అనేది టి పతంజలి శాస్త్రి. తెలుగులో పతంజలి శాస్త్రి, పతంజలి శాస్త్రికి వచ్చింది. ఆయన రాసినటువంటి బుక్ ఆ రామేశ్వరం కాకులు మరికొన్ని కథలు, స్టోరీస్ అన్నమాట. రామేశ్వరం కాకులు, రామేశ్వరం కాకులు మరికొన్ని కథలు అనే అంశానికి వచ్చింది. ఇక నెక్స్ట్ ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో ఒక హిందుస్థానీ సింగర్ కథ అంటే వచ్చిందేమో నీలం నీలం గౌర్. ఇంగ్లీష్లో ఎవరికి వచ్చిందంటే ఆ నీలం శరణ్ గౌర్, నీలం శరణ్ గౌర్. బుక్ ఏంటంటే ఆ book Requiem in Raga Janki, Requiem in Raga Janki అంటే జంకీ బాయ్ అని ఇరవై పంతొమ్మిదవ శతాబ్దం చివరి నాటికి హిందుస్థానీ సింగర్గా చాలా ఫేమస్ అయ్యారు అలహాబాద్లో. ఆమె స్టోరీని రాశారనమాట, రిక్వియం ఇన్ రాగా జంకీ అని ఇంగ్లీష్లో. ఆ నీలం శరణ్ గౌర్కి వచ్చింది. యాక్చువల్గా ఈ సాహిత్య అకాడమీ అవార్డులు అనేవి కేవలం మొదటిసారి పబ్లిష్ అయ్యి అవార్డుకు ముందు ఐదేళ్లలో మొదటిసారి పబ్లిష్ అయ్యి, ట్రాన్స్లేషన్ల అనువాదాలు కాకుండా మొదటిసారి ఒరిజినల్గా పబ్లిష్ అయిన బుక్స్కి ఇస్తారనమాట. నెక్స్ట్ ఇంకా హిందీలో కూడా తెలుసుకోవాలి. హిందీలో సంజయ్, హిందీలో ఎవరికి వచ్చిందంటే సంజీవ్ ముజే పెహచానో, ముజే పెహచానో అంటే నన్ను తెలుసుకో, పెహచానో సంజయ్ అనే అతనికి వచ్చిందనమాట. ఓకే, మరి సాహిత్య అకాడమీని పంతొమ్మిది వందల యాభై నాలుగు మార్చ్ పన్నెండో తారీఖున స్టార్ట్ చేశారు. ఈ అవార్డు కింద ఒక లక్ష రూపాయల నగదు బహుమతి, ఒక ఆ తామ్ర ప్రశంసా పత్రం ఇస్తారంటారు, రాగి కాపర్ది. ఓకే రైట్, అది సాహిత్య అకాడమీకి సంబంధించి. ఇక నెక్స్ట్ మనం తెలుసుకోవాల్సింది, ఇటీవల తెలుసు కదా J N one variant SARS CoV టూలో జేఎన్ వన్ వేరియంట్ దేశవ్యాప్తంగా కొంచెం కొంచెం కేసులు పెరుగుతున్నాయి. సార్స్ సార్స్ కోవ్ టూ అంటే తెలుసు కదా, కోవిడ్ కోవిడ్ నైన్టీన్ వైరస్ ని సార్స్ కోవ్ టూ అంటారు. సో దానికి సంబంధించినటువంటి కొత్త వేరియంట్ జేఎన్ వన్ అనేది ఇటీవల ఎక్కువగా కేసులు నమోదవుతున్నాయి. ఇక నెక్స్ట్ క్రీడా పురస్కారాలు. ఏపీ నుంచి ఇద్దరు వ్యక్తులకి క్రీడా పురస్కారాలు లభించాయి, వాళ్ళని గుర్తుపెట్టుకోవాలి. దేశవ్యాప్తంగా క్రీడా పురస్కారాలు ఆ మేజర్ ధ్యాన్ చంద్, ఇంతకుముందు రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అనేవారు కదా, ఇప్పుడు దాన్ని మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అంటే అత్యున్నత క్రీడాకారుడికి ఇచ్చే పురస్కారం రెండు వేల ఇరవై మూడుకి ఆ చిరాగ్ శెట్టి చిరాగ్ శెట్టి బ్యాడ్మింటన్ ప్లేయరు, అలాగే ఆ సాత్విక్ ఆ రంకిరెడ్డి, తెలుగు అబ్బాయి రంకిరెడ్డి సాయి సాత్విక్, రంకిరెడ్డి సాయి సాత్విక్ వీళ్ళిద్దరికి లభించింది. యాక్చువల్గా తెలుగు నుంచి రంకిరెడ్డి సాయి సాత్విక్ ఒకరికి, అలాగే I Ajay Kumar Reddy I Ajay Kumar Reddy Arjun award లభించింది అనమాట. ఈ రెండు important. I Ajay Kumar Reddy Arjun award ఏంటి, ఏ ప్లేయర్ అంటే అంధుల క్రికెట్, బ్లైండ్ క్రికెట్. ఓకే, అంధుల క్రికెటర్ ఈయనకు లభించింది. అజయ్ కుమార్ రెడ్డికి అర్జున్ అవార్డు లభించింది. ఓకే, అత్యున్నత పురస్కారమైన రాజీవ్ మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు అయితే రంకిరెడ్డి సాయి సాత్విక్ లభించింది. వీళ్ళిద్దరికి లభించింది. అందులో ఏపీకి సంబంధించిన వాళ్ళు ఇతను ఇతను ఇంకా కొంతమందికి అర్జున్ అవార్డులు వచ్చినాయి. అజయ్ కుమార్ తో పాటు షమీకి వచ్చింది. ఇంకా వరల్డ్ ఛాంపియన్షిప్ లో ఆ గోల్డ్ మెడల్ గెలుచుకున్నటువంటి అతి పిన్న వయస్కురాలు అతిథి అతిథి గోపిచంద్ స్వామి అనే ఆర్చర్కి వచ్చింది. నెక్స్ట్ ఇంకా కొంతమంది ఫేమస్ పవన్ కుమార్కి వచ్చింది, కబడ్డీ ప్లేయరు. ఇంకా కొంతమంది ఇంపార్టెంట్ ప్లేయర్స్కి వచ్చింది అనమాట ఆ అర్జున్ అవార్డు. సో ఈ రెండు పేర్లు మీరు గుర్తుపెట్టుకోవాలి, అడిగేదానికి అవకాశం ఉంది. నెక్స్ట్ ఇంకా చూస్తే ఎస్ వీళ్ళు ఏం గెలిచారు? చిరాగ్ శెట్టి, రంకిరెడ్డి ఏషియన్ గేమ్స్, హ్యాంగ్జూలో జరిగినటువంటి ఏషియన్ గేమ్స్ లో గోల్డ్ గెలిచారు. అదేవిధంగా కామన్వెల్త్ గేమ్స్ లో సిల్వర్ గెలిచారు. వరల్డ్ ఛాంపియన్షిప్ లో బ్రాంజ్ గెలిచారు అనమాట. సో ఇటీవల బాగా విన్స్ సాధించారు కాబట్టి వాళ్ళకి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం రిపబ్లిక్ డేకి ముఖ్య అతిథిగా ఫ్రాన్స్ ప్రెసిడెంట్ ఇమాన్యుయల్ మ్యాక్రన్, ఇమాన్యుయల్ మ్యాక్రన్ తెలుసు కదా, ఫ్రాన్స్ ప్రెసిడెంట్ హాజరవుతున్నారు జనవరి ఇరవై ఆరున. జో బైడెన్ పిలిచారు, అతను రాలేదు. తర్వాత ఫ్రాన్స్ అధ్యక్షుడు అంగీకరించారనమాట. యాక్చువల్గా జూలై ఫోర్టీన్త్న ఈ ఏడాది ట్వంటీ ట్వంటీ థర్డ్ జూలై ఫోర్టీన్త్న ప్యారిస్లో జరిగే బ్యాస్టిల్ డే పెరేడ్కి మన నరేంద్ర మోడీ గారు హాజరయ్యారనమాట. ఓకేనా? ఆయన రిపబ్లిక్ డేకి వస్తుంటే మన నరేంద్ర మోడీ గారు జూలై ఫోర్టీన్త్న ప్యారిస్లో జరిగినటువంటి Bastille Bastille Day parade Bastille Day పెరేడ్కి హాజరయ్యారు. అంటే ప్యారిస్ అంటే ఫ్రాన్స్ ఉద్యమానికి నిదర్శనమైనటువంటి పెరేడ్ అది. జూలై ఫోర్టీన్త్న హాజరయ్యారనమాట ఈ ఏడాది. ఇక నెక్స్ట్ తీసుకుంటే దేశవ్యాప్తంగా పాలన పాలన లేకపోతే పాలన అనే పేరుతో ఐసిడిఎస్ కేంద్రాలు అంటే అంగన్వాడీ సెంటర్లో క్రషెస్ క్రషెస్ని పదిహేడు వేల క్రషెస్ని ఏర్పాటు చేస్తున్నారు దేశవ్యాప్తంగా. ఏంటి క్రషెస్ అంటే ఉమెన్ వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళ పిల్లలకి చూసే డే కేర్ సెంటర్స్ అన్నమాట. ఈ క్రెషెస్ని ఏర్పాటు చేస్తున్నారు ఇండియన్ సొసైటీలో భాగంగా. మీకు ఇది చాలా ముఖ్యమవుతుంది గ్రూప్ టూ ప్రిలిమ్స్కి కానీ సొసైటీలో ఇంకా ముఖ్యమవుతుంది అనమాట. ఇక చూసుకోవాలి. నెక్స్ట్ ఇంకా తీసుకుంటే ఇటీవల గుజరాత్లో ఒక కీలకమైన పరిణామం చోటు చేసుకుంది. అదేంటంటే గుజరాత్ ఏర్పడిన నుంచి, గుజరాత్ ఏమో మనకి మహారాష్ట్ర నుంచి పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో గుజరాత్ వేర్పడింది. అప్పటి నుంచి అక్కడ మద్యం వాడకంపై నిషేధం ఉంది, లిక్కర్ కన్జంప్షన్ పై బ్యాన్ ఉందన్నమాట. అయితే ఇటీవల గాంధీనగర్లో పక్కన గిఫ్ట్ సిటీ అని ఒకటి తయారు చేశారు, మీకు తెలిసి ఉంటుంది. Global Gujarat international gift city అంటే Gujarat international finance tech city అని, గిఫ్ట్ సిటీ అని గాంధీనగర్ అంటే గుజరాత్ రాజధాని గాంధీనగర్ పక్కన పెట్టారు. ఈ గిఫ్ట్ సిటీలోని ఆ సమీప హోటల్లో లిక్కర్కి లిక్కర్ కన్జంప్షన్కి అలౌ చేశారనమాట. చాలా అంటే ఇప్పుడు గాంధీ అహింసా సిద్ధాంతం ఆ నేపథ్యంలో గుజరాత్లో మద్య నిషేధం పద్దెనిమిది వందల అరవై నుంచి ఉంది, పంతొమ్మిది వందల అరవై నుంచి ఉంది. సో ఇటీవల దాన్ని ఓపెన్ చేశారు కాబట్టి ఒక కీలకమైన ముఖ్యమైన అంశంగా ఉంది. నెక్స్ట్ ఇక పద్మశ్రీ అవార్డులు కొంతమంది వెనక్కి ఇస్తున్నారు. ఇప్పుడు రెజ్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఇటీవల జరిగినటువంటి ఎలక్షన్స్లో ఇంతకు ముందు ఆ అభియోగాలు ఎదుర్కొన్నటువంటి బ్రిజ్భూషణ్ సింగ్ బ్రిజ్భూషణ్ శరణ్ సింగ్ శిష్యుడే అక్కడ ప్రెసిడెంట్ అవటంతో కొంతమంది వెనక్కి ఇచ్చారు. అందులో టోక్యో ఒలింపిక్స్లో బ్రాంజ్ మెడల్ గెలిచినటువంటి బజరంగ్ పునియా పద్మశ్రీని వెనక్కి ఇచ్చాడు. బజరంగ్ పునియా పద్మశ్రీ.
బజరంగ్ బజరంగ్ పునియా అనే రెజ్లర్ ఏమో పద్మశ్రీని వెనక్కి ఇచ్చాడు అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఇంకా తీసుకుంటే ఇది వచ్చింది, మళ్ళీ కాంట్రవర్సీ వచ్చింది దీనిపైన. నెక్స్ట్ ఇంకా నదం నదంఫా ఫ్లయింగ్ స్క్విరల్ ఫ్లయింగ్ స్క్విరల్ ఇది ఇటీవల వార్తల్లోకి వచ్చింది. నదంఫా ఫ్లయింగ్ స్క్విరల్ అంటే ఎగిరే ఉడత అనుకోవచ్చు. ఆ అయితే చూడటానికి గబ్బిలంలో ఉంటది, నిశాచరి, గబ్బిలంలాగే రాత్రి సంచరిస్తుంది. I U C N International Convention International Union for Conservation of Nature list లో రెడ్ డేటా బుక్ లో క్రిటికల్లీ ఎండేంజర్డ్ విభాగంలో ఉంది. అంటే తీవ్రమైన ముప్పును ఎదుర్కొంటున్నటువంటి జాతుల్లో ఉన్నటువంటి జాతుల్లో ఉంది నదంఫా. ఇది ఇటీవల నలభై రెండేళ్ల తర్వాత అరుణాచల్ ప్రదేశ్లో కనబడింది. ఓకేనా? నదంఫా నేషనల్ పార్క్ లో అరుణాచల్ ప్రదేశ్లో కనబడింది. అడుగుతాడు అనమాట, ఏ రాష్ట్రంలో కనబడింది లేదా ఏ ఏ రాష్ట్రంలో కనబడింది అని అడుగుతాడు. అరుణాచల్ ప్రదేశ్లో ఏది కనబడింది అని కూడా అడుగుతాడు. ఓకేనా? సో ఎన్నాళ్ళైంది? పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో చివరిసారి కనబడింది, మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో కనబడింది, ఫార్టీ వన్ ఇయర్స్ తర్వాత. ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఇది కూడా very very important. R twenty one sorry R twenty one R matrix M అంటారు. మ్యాట్రిక్స్ ఎం ఇది వ్యాక్సిన్ అనమాట. సో ఈ వ్యాక్సిన్కి WHO pre qualified అనుమతి లభించింది. ఆర్ ట్వంటీ వన్ ఈ దేనికి వ్యాక్సిన్ అంటే ఇది చిన్నపిల్లల్లో మలేరియాని కట్టడి చేయడానికి ఉద్దేశించిన వ్యాక్సిన్. చిన్నపిల్లలు చిల్డ్రన్లో మలేరియా కట్టడి చేయడానికి ఉద్దేశించిన వ్యాక్సిన్ ఎవరు తయారు చేశారంటే సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా వాళ్ళు తయారు చేశారు. అంటే మ్యానుఫ్యాక్చరర్. డెవలప్ చేసింది ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి సీరం ఇన్స్టిట్యూట్కి టైఅప్ ఉందన్నమాట. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ డెవలప్ చేసింది ఆర్ ట్వంటీ వన్ వ్యాక్సిన్ని. చిన్న పిల్లల్లో మలేరియాని కట్టడి చేయడానికి ఉపయోగించేటటువంటి వ్యాక్సిన్ అనమాట. ఇది WHO pre qualified అయింది. ఓకే, నెక్స్ట్ ఇంకా తీసుకుంటే ఇంకా వార్తల్లోకి కెంపెగౌడ, బెంగళూరులోని కెంపెగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లోని టెర్మినల్ టూ వార్తల్లో నిలిచింది. ఎందుకు అంటే యునెస్కో అవార్డు ఒకటి వచ్చింది దానికి. యునెస్కో ఏమంటారు దాన్ని, UNESCO Prix Versailles Prix Versailles Prix Versailles award ఏమో కెంపెగౌడ విమానాశ్రయానికి వచ్చింది. అంటే అక్కడ కెంపెగౌడ తెలుసు మనకి, దాన్ని ఏమంటారు, సిటీ ఆఫ్ గార్డెన్ అంటారు కదా బెంగళూరుని. ఆ కెంపెగౌడ టెర్మినల్ టూని అందంగా డిజైన్ చేస్తే ఒక ఆర్కిటెక్చర్కి సంబంధించిన ఇష్యూ కాబట్టి యునెస్కో అవార్డు లభించింది. వెర్సైల్స్ అనేది వెర్సైల్స్ అని ఉంది ప్యారిస్ పక్కన, అంటే ఫ్రాన్స్లో ఉన్నటువంటి సిటీ అది. యునెస్కో ప్యారిస్లో ఉంది కదా. నెక్స్ట్ ఇంకా చూసుకుంటే చౌదర్ చరణ్ సింగ్ యాభై ఒక్క అడుగుల ఎత్తైన విగ్రహాన్ని చౌదరి చరణ్ సింగ్ భారత మాజీ ప్రధాని ప్రధాని ఆయన విగ్రహాన్ని యోగి ఆదిత్యనాథ్ మురాదాబాద్లో, ఆ యూపీలోని మురాదాబాద్లో ఇటీవల విగ్రహావిష్కరణ చేశారనమాట. ఎవరు చేశారని కూడా అడగొచ్చు, ఎన్ని అడుగుల విగ్రహం అని అడగొచ్చు, యాభై ఒక్క అడుగులు. ఓకే, ఇంకా మహిళల క్రికెట్ ఇటీవల వార్తల్లోకి వచ్చింది, ఇండియన్ మహిళా విమెన్ క్రికెట్ క్రికెట్ ఎందుకంటే మొదటిసారిగా ఆస్ట్రేలియాపై టెస్ట్ని గెలిచింది. ఇందులో Sneha Rana player of the మ్యాచ్గా నిలిచింది, స్నేహ రాణా. ఓకేనా, స్నేహ రాణా. ఇక ఇంకొక ముఖ్యమైనటువంటి అంశము, ఆ ఇంకోటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇది తర్వాత ఇంకా మూడు వస్తాయి అప్పుడు నేను చెప్తా. అంటే రెడ్ సీలో హౌతీ అని ఒకటి ఉంది. హౌతీ అని యెమెన్కి సంబంధించిన ఒక ఉగ్ర సంస్థ, అది రెడ్ సీలో వచ్చినటువంటి ఈ వాణిజ్య నౌకల మీద దాడులు చేస్తుంది అనమాట. సో అది ఇంకా మూడు ఉన్నాయి, ఎంవి కెమ్ అని ఒకటి, ఎంవి కెమ్ ప్లూటో అని ఒకటి, ఎంవి సాయిబాబా అని రెడ్ సీ మీద చేసింది. అవి మూడు వస్తాయి కాబట్టి రేపు మళ్ళీ చెప్తా దానికోసం. ఇక వంజంగి హిల్స్ ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏఎస్ఆర్ జిల్లా అల్లూరి సీతారామరాజు ఆ జిల్లాలో వంజంగి హిల్స్ అని మేఘాల కొండలు అని అంటారు. ఇటీవల టూరిస్ట్ స్పాట్ గా ఎమర్జ్ అవుతుంది అనమాట అది వంజంగి హిల్స్. అది సూర్యోదయాన్ని చూడటానికి మంచి స్పాట్ ఆంధ్రాలో. సో ఇవి ఇవాల్టి Current Affairs. ఇంకా ముఖ్యమైనటువంటి Current Affairs మళ్ళీ సిరీస్ వారీగా మీ ముందుకు తెస్తాను. ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి.